ఐపోలవరం మండలం పరిధిలోని ఎదురులంక గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వరసిద్ధి గణపతి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో కార్తీక మాసం సందర్భంగా విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు పెద్దింటి రంగాచార్యులు బ్రహ్మత్వంలో 12 మంది ఋత్వికులు ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన 11 మంది దంపతులు పీటల మీద కూర్చొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. విశ్వసేన పూజ, పుణ్యాహవాచనం, మండపారాధన, పంచామృత కలశారాధన, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి పంచామృతాభిషేకములు, లక్షగరిక పూజ కార్యక్రమాలు, శ్రీ లక్ష్మీ గణపతి హోమాలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. అలాగే సాయంత్రం ఆలయం వద్ద దీపోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. అలాగే కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించి సహబంతి భోజనాలు చేశారు. పూజలకు వినియోగించిన గరికతో వినాయకుడిని అత్యంత సుందరంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అంటూ హోమం చేస్తూ ఉండాలి. కొంచెం తీసుకుని అయిన తర్వాత ఆ యొక్క గణపతి మంత్రంతో ఉండండి.
లక్ష్మీదేవి నమస్తుభ్యం సర్వదేవ వినోదిని రక్ష మాం జగదాం మాతా శ్రియం మే దేహి దాపయ స్వాహా. ఐం హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి స్వాహా. హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం హ్రీం సర్వదేవ వినోదిని హ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద నమస్తుభ్యం సర్వదాం జగదాం మాతా శ్రియం మే దేహి దాపయ స్వాహా. ఐం హ్రీం శ్రీం క్లీం కమలే కమలాలయే మహాలక్ష్మీదేవి స్వాహా. లక్ష్మీదేవి నమస్తుభ్యం సర్వదేవ వినోదిని రక్ష మాం జగదాం మాతా. ఐం హ్రీం క్లీం క్లీం కమలే శ్రీ మహాలక్ష్మీదేవి లక్ష్మీదేవి నమస్తుభ్యం శ్రీం హ్రీం లక్ష్మీదేవి నమస్తుభ్యం సర్వదేవ వినోదిని రక్ష మాం జగదాం మాతా శ్రీదేవ వినోదిని రక్ష మాం జగదాం మాతా శ్రియం మే దేవి దాపయ స్వాహా.
స్వామి పక్క వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
అస్యామేవ ప్రతిష్టతి.